నగర ప్రజలకు ఇబ్బంది లేకుండా బయోమైనింగ్ వ్యర్థాలను తరలించండి. అనంతపురం నగర మేయర్ మహమ్మద్ వసీం. ప్రజలకు ఇబ్బంది లేని చోటుకు బయోమైనింగ్ వ్యర్థాలను తరలించాలని నగర మేయర్ మహమ్మద్ వసీం అధికారులను ఆదేశించారు. డంపింగ్ యార్డ్లో జరుగుతున్న బయోమైనింగ్ లో వెలువడుతున్న వ్యర్థాలను నగరంలోని ఎస్ఎస్ ట్యాంకులోకి తరలిస్తుండటంతో స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ మేయర్ దృష్టికి తీసుకువచ్చారు. దీంతో మేయర్ మహమ్మద్ వసీం అధికారులు, సంబంధిత కాంట్రాక్టర్, నాయకులు, స్థానికులతో కలిసి ఎస్ఎస్ ట్యాంక్ ను మంగళవారం పరిశీలించగా అక్కడికి తరలిస్తున్న విషయం మాకు తెలియదని అధికారులు మేయర్ కు చెప్పడంతో ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మేయర్ వసీం మాట్లాడుతూ నగర ప్రజలకు ఇబ్బందిగా మారిన డంపింగ్ యార్డులో బయోమైనింగ్ చేపట్టడం స్వాగతిస్తామన్నారు. అయితే గతంలో నగరానికి మంచినీరు అందించిన ఎస్ఎస్ స్టోరేజ్ ట్యాంక్ లో బయోమైనింగ్ వ్యర్థాలను వేయటం వల్ల ఆ ప్రాంతం కలుషితమవడం, దుర్గంధం వ్యాపించి చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలకు ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుందన్నారు. అంతేకాక ఎస్ఎస్ స్టోరేజ్ ట్యాంకులు వినియోగంలోకి తెచ్చి పాత ఊరు ప్రాంతానికి మంచినీటి సరఫరా చేయాలని ఇప్పటికే నగరపాలక ఇంజనీరింగ్ అధికారులు పరిశీలించడంతో పాటు ప్రతిపాదనలు సిద్ధం చేశారన్నారు. మేయర్ వెంట ఎస్సీ రాజశేఖర్, డిఈ సత్యనారాయణ, వైసీపీ నాయకులు గంగాధర్, లక్ష్మణ, దాదా దాదా కలందర్, కాకర్ల సీనా, మసూద్తో పాటు స్థానికులు రఫీ, సిరాజుద్దీన్, రాజశేఖర్, ప్రకాష్ రెడ్డి, రవీంద్రారెడ్డి, ఆనంద్, చందు, బాషా, బాలాచారి, ముత్యాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్, పనికి వస్తుంది. చెట్లు బర్న్ అయిపోతుంది సార్ చాలా పడితే.
గత కొన్ని రోజుల నుంచి అనంతపురం నగరంలో డంప్ యార్డ్లోని ఉన్నటువంటి బయోమైనింగ్ ప్రాసెస్ ప్రారంభించడం జరిగింది, మంచిది. అదేవిధంగా అక్కడ చెత్త నిలువ ఉండడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైతే రాజీవ్ కాలనీ కావచ్చు, గుత్తి రోడ్ కావచ్చు, చుట్టుపక్కల చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పొగ రావడంతో అనేక ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడు అది కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బయోమైనింగ్ ప్రాసెస్ చేసిన తర్వాత దాని నుంచి అనేక విధాలుగా వేస్ట్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇన్నట్టు వచ్చేసి కొన్ని స్టోన్స్ కానివ్వండి, ఇసుక కానివ్వండి, కంకర కానివ్వండి, అవన్నీ సపరేట్ చేసి రోడ్ ఫార్ రోడ్ ఫార్మేషన్ కావచ్చు, గుంతలు పూడ్చడానికి కావచ్చు, అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆర్డిఎఫ్ మెటీరియల్ అని చెప్పేసి కొన్ని ప్లాస్టిక్ కావచ్చు, ఏదైనా డ్రై వేస్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపుగా దాంట్లో అనేక రకాల సంబంధించి కొన్ని వేస్ట్ అది వచ్చేసి కొంతమంది ఫ్యాక్టరీస్ తీసుకోవడం అనేక విధాలుగా చేసేవారు. అవన్నీ అయిపోయిన తర్వాత ఆఖరికి మిగిలేది మాన్యూర్. మాన్యూర్ వచ్చేసి ఇది మనం ఇప్పుడు ఏదైతే ఇక్కడ వీళ్ళు వేస్తారో ఇక్కడ ఈ మాన్యూర్ ఇది మన అనంతపురం నగరంలో ఎక్కడైనా రోడ్ మీడియన్స్లో ఉపయోగించుకోవచ్చు, గార్డెనింగ్ కోసం ఉపయోగించుకోవచ్చు. మేము ఫుడ్ కల్టివేషన్ కోసం కూడా ఇది మాన్యూర్ పనికిరాదు, కేవలం దానికి ఒక్కటే ఉపయోగించడానికి కూడా వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఇది డైలీ విల్లో ఈ మాన్యూర్ వస్తుందో, ఇక్కడ ఎస్ఎస్ ట్యాంక్ అనేది ఇక్కడ ఉంది. మన అనంతపురం నగరంలో నడిబొడ్డున దాదాపు ఇక్కడ కొన్ని ఏళ్ళుగా ఇక్కడ నుంచి అనంతపురం నగరానికి వాటర్ సప్లై చేసేవాళ్ళు, తాగునీళ్ళు. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఉపయోగం లేదని చెప్పేసి ఇక్కడ వచ్చేసి ఈ మాన్యూర్ అంతా కూడా వేయడం జరుగుతుంది. పిఏబిఆర్ అదేవిధంగా ముదలాపురంలో ఫిల్టరేషన్ ప్లాంట్ ఏ విధంగా వచ్చిందో అది వచ్చిన తర్వాత ఈ ఎస్ఎస్ ట్యాంక్ని ఉపయోగం లేకుండా ఉండడం జరిగింది. అందువలన ఇక్కడ ఖాళీ స్థలం ఉంది కాబట్టి అని చెప్పేసి ఈ మాన్యూర్ అంతా కూడా తెచ్చేసి ఇక్కడ ఇక్కడ డంప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గ్రీన్ సిటీ గ్రీన్ సిటీ కానివ్వండి, భవానీ నగర్ కావచ్చు, తర్వాత భైరవ్ నగర్ కావచ్చు, టీచర్స్ కాలనీ కావచ్చు, జన్నత్ నగర్ కావచ్చు, అరవేటి కాలనీ కావచ్చు, అనేక కాలనీలు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాయి. వీళ్ళకందరికీ కూడా ఇబ్బంది కలుగుతోంది. ఇక్కడ ఉన్న ఇక్కడ దీన్ని డంప్ చేస్తే వర్షం వచ్చినప్పుడు ఇక్కడ ఇదంతా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి వాటర్ అంతా కంటామినేట్ అయ్యి మాకందరికీ ఇబ్బంది అవుతుంది, ప్లస్ దుర్వాసన వస్తుందని చెప్పేసి చెప్పడంతో వీళ్ళు చెప్పే వరకు మా అధికారులకు కూడా తెలియని విషయం అంటే కూడా నాకే చాలా ఆశ్చర్యం అవుతుంది. అదేవిధంగా ఇవన్నీ డంప్ చేయకూడదని చెప్పేసి మేము ఇక్కడ రావడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి కూడా వీళ్ళందరూ గ్రీవెన్స్లు కూడా ఇవ్వడం జరుగుతుంది, న్యూస్ పేపర్స్లో కూడా రావడం జరుగుతుంది. అవి చూసుకొని మా దృష్టి కూడా వచ్చినప్పుడు కూడా నేను ఇక్కడ ఒకసారి విజిట్ చేద్దామంటే వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పడం ఒకటే చెప్తున్నాను, ఎస్ఎస్ ట్యాంక్ అనేది గత కొన్ని కొన్నేళ్ళుగా అనంతపురం నగరానికి నీటి సరఫరా చేశాం. అదేవిధంగా పది రోజుల ముందు మేమందరం కూడా మా ఇంజనీర్ పాలక పాలక సంస్థ ఇంజనీర్లందరితో కలిసి కూడా వాళ్ళ ఒక ప్రతి ప్రతిభను కూడా తీసుకురావడం జరిగింది, ఒక ప్రపోజల్ కూడా తీసుకురావడం జరిగింది నా దగ్గర. ఇక్కడ మనం మరో మరోసారి పిఏవిఆర్ నుంచి H L C canal, H L C canal canal నుంచి ఇక్కడ వాటర్ సంప్లో నుంచి మనము స్టోరేజ్ చేసుకొని ఇక్కడ ఫిల్టరేషన్ చేసుకొని మరి ఓల్డ్ టౌన్ అందరికి కూడా ప్రతిరోజు సరఫరా చేసే విధంగా ఒక ప్రపోజల్ తీసుకొస్తున్నాం సార్ అంటే సరే సరే మీరు చేయండి అని కూడా చెప్పడం జరిగింది. ఇట్లా చేసేటప్పుడు వీళ్ళు స్టార్ట్ చేసేటప్పుడు ఇది ఇట్లా డంప్ చేస్తే కన్నా ఇక్కడ మరి మనం ఆ ప్రపోజల్ తీసుకొచ్చిన తర్వాత వాటర్ కంటామినేట్ అయ్యి చుట్టుపక్కల ప్రజలకందరూ కూడా ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో ఇక్కడ చేయకూడదు. ఇప్పుడే ఆయన జిగ్మా అని చెప్పేసి కాంట్రాక్ట్ కూడా రావడం జరిగింది. ఆయన కూడా చెప్పడం జరిగింది, మీరు ఎక్కడైనా కూడా ప్రజలు లేని చోట ఐడెంటిఫై చేసుకొని ముందు గతంలో కూడా బయోమైనింగ్ ప్రాసెస్ చేసినాం, ఏ విధంగా తరలించారో ఆ విధంగా మీరు తరలించి దీనికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్సీ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా అధికారులకు నేను ఒకటే చెప్తున్నాను, పబ్లిక్ హెల్త్ ఈ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నట్టు పాలక సంస్థలో ఈ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వచ్చు, ప్రజలు తె- ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ఏ విధంగా మీరు చర్యలు తీసుకోవద్దండి. ఏ విధంగా అయితే వాళ్ళు ప్రజలు చెప్పే వరకు మీకు తెలియలేదంటే కదా నాకు ఆశ్చర్యం అవుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలా. కమిషనర్ గారు కూడా నేను చెప్తున్నాను, ఒకసారి మీరు ఫీల్డ్ విజిట్ చేస్తే ఎప్పుడైనా తెలుస్తుంది కమిషనర్ గారు. ఒకసారి ఎప్పుడు మీరు వీసీలు అనుకుంటా ఎప్పుడు మీరు విజయవాడ ఇక్కడ ఇక్కడ తిరుగుకుంటే కాదు, ఫీల్డ్ లెవెల్ వచ్చి మీరు చూస్తే తెలుస్తుంది మీకు ఏమేమి జరుగుతుంది ఫీల్డ్ లెవెల్ అని కూడా ఒకసారి తెలుసుకుంటూ ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది పెట్టుకోకుండా ఇక్కడ డంప్ చేయకూడదని తెలియ తెలియజేస్తున్నాను.
ఇక్కడ ప్రజలకు ఏదే కూడా ఏది కూడా ఇబ్బంది కలగకుండా, వాళ్ళకి రోగాలు రాకుండా, అనారోగ్యాల పాలు కాకుండా ఇక్కడ వేయకూడదు. ఇలా ఇక్కడ కాలనీ వాసులంతా ఇబ్బంది పడతారు. ఎక్కడైనా కూడా జనవాసులు లేని చోట మాత్రమే మీరు ఈ చెత్తను తీసుకొని పోయి తరలించాలని చెప్పేసి ఈరోజు మేయర్ వసీం గారు చెప్పడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఈ గారితో కూడా, ఎస్సీ గారితో కూడా చెప్పడం జరిగింది. ఎస్సీ గారు కూడా మేము ఇక్కడ నుంచి తీసేపిస్తాం, వెంటనే తరలిస్తామని చెప్పి చెడ- చెప్పడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా వెంటనే స్పందించి ఇక్కడ నుంచి వేసిన ఈ చెత్తను కూడా వెంటనే తరలిస్తామని చెప్పేసి చెప్పినందుకు ప్రజలు, ఈ కాలనీ వాసులు మేయర్ గారు వచ్చి ఈరోజు ఈ సమస్యను తీర్చినందుకు ప్రత్యేకంగా హర్షం వ్యక్తం చేస్తూ ప్రజలు ప్రతి ఒక్కరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
గారండి, ఇక్కడ మేము గ్రీన్ సిటీ కాలనీ అని డెవలప్ అయింది. మేయర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలండి మా తరఫున, కాలనీ తరఫున. మా కోసం వచ్చి ఇక్కడ ఇప్పుడు ఇమీడియట్లీగా కమిషనర్ గారు కానీ ఆ, సార్ వాళ్ళందరికీ, మున్సిపాలిటీ అధికారులందరికీ పిలిపించి ఇక్కడ వేయకూడదు అని చెప్పి సార్ గారు చెప్పడం జరిగింది. మేయర్ గారు కూడా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి.